డ్రగ్స్ అనేవి మనిషికి చాలా ప్రమాదకరం, వాటి వల్ల ఎంతో మంది జీవితాలు నాశనమయ్యాయని తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇంచార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి స్పష్టం చేశారు. ప్రతి ఏటా జూన్ ఇరవై ఆరో తేదీని అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. ఈ సందర్భంగా గురువారం నియోజకవర్గంలోని ములకల చెరువు మండలంలో నిర్వహించిన డ్రగ్స్ వ్యతిరేక కార్యక్రమాల్లో జయచంద్రారెడ్డి పాల్గొన్నారు. స్థానిక వెలుగు కార్యాలయంలో విద్యార్థులు, ఆశావర్కర్లతో సమావేశం నిర్వహించి డ్రగ్స్ నివారణ, వాటి వల్ల జరిగే అనర్థాల గురించి వివరించారు. అనంతరం అక్కడి నుంచి ఎంపీడీఓ కార్యాలయం, పీటీఎం రోడ్డు మూడు రోడ్లు కూడలి వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ఆయనతో పాటు ఎంపీడీఓ హరినారాయణ, ఇతర అధికారులు పాల్గొన్నారు. అదేవిధంగా కురబలకోట మండలం అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాలలో డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనే నినాదంతో ఇంటర్నేషనల్ డ్రగ్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి మదనపల్లి రూరల్ సీఐ సత్యనారాయణ మాట్లాడుతూ యువత డ్రగ్స్ కు బానిసలై భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్నారు. ఏ లక్ష్యంతో అయితే కళాశాలలో చేరారో ఆ లక్ష్య కొరకు తల్లిదండ్రుల ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇతర నేరాల్లో వలే డ్రగ్స్ కేసుల్లో శిక్ష పడకుండా తప్పించుకునే అవకాశం ఏమాత్రం ఉండదని, ఒక్కసారి కేసు నమోదైతే జీవితం మొత్తం నాశనం అవుతుందన్నారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు ఏ సత్యనారాయణ. నేను మదనపల్లి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. అసలు మీ కాలేజీలో ఎందుకు పెట్టవలసి వచ్చింది అనే క్వశ్చన్ మీకు రావాలి. మీరంతా కాలేజీలో చదువుకుంటున్నారు, క్లాసులు జరుగుతుంటాయి. అలాంటి సమయంలో కూడా మీ సమయాన్ని మీ మేనేజ్మెంట్ తోటి మేము డిస్కస్ చేసి మా అధికారులు తెలియపరిచి ఈ కాలేజీలో ప్రోగ్రాం ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, యువత రేపు మీ మీదే ఆధారపడి ఉంది. యువత అంతా దేశం గర్వకారణంగా చెప్పుకోవాలంటే మీరే. మీలో ఎంతమంది దీంట్లో రకరకాలైన జాబులు రావచ్చు, అవకాశం ఉంది. అలాంటి అవకాశాలని మీరు మనం ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి, భారతదేశం సెవెంటీ పర్సెంట్ అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి మీ తల్లిదండ్రులు బాగా కష్టపడి వాళ్ళు చదువుకోకపోయినా మన పిల్లలు చదువుకోవాలని వాళ్ళు తింటాం మానే మీరు ప్రెస్టేజీగా పక్కన చూసో, ఆడ చూసో, ఈయన చూసో, మనం ఎక్కడి నుంచి వచ్చామో ఏంటి, మన బ్యాక్గ్రౌండ్ ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చామో, దేనికి వచ్చామో, మన భవిష్యత్తు ఏంటి అన్న విషయాలు మీరు మరిచిపోయి బయటకు వచ్చి క్లాసులో ఉన్నప్పుడు ఒకలాగా, బయటకు వచ్చిన తర్వాత ఒకలాగా మీ ప్రవర్తనలో మారటం. మీరు చదువుకున్నారు, మీరు ఆడెవడో ఫ్యాషన్ అని చెప్పేసి వాళ్ళు ఏదో ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళు చదువుకోకపోయినా గడుస్తుంది అన్న వాళ్ళు ఏదైనా ఒక బ్యాడ్ హ్యాబిట్కి అలవాటు పడితే వాళ్ళు ఏదో అలవాటు పడ్డారని మనం అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుని మళ్ళా తర్వాత మాకు ఎప్పుడన్నా వెహికల్ చెక్కింగ్లో కానీ, పీజీ హాస్టల్ చెక్కింగ్లో కానీ, వేరే వేరేటువంటి పోస్టుల విషయాల్లో మాత్రమే మా క్యారెక్టరు, మా యాన్సెంట్స్, ఎక్కడ చదువుకున్నాడు, చిన్న దాంట్లో ఒక హోటల్లో మీరు పనిచేయాలన్నా కూడా, టమాటా మార్కెట్లో పనిచేయాలన్నా కూడా మీ ఎంత బయోడేటా మాకు ఇచ్చి వీళ్ళు ఏదైనా కేసులో ఉన్నారా, వీళ్ళ కుటుంబం ఏంటి అనేటువంటి నేచర్ టుడే. అది మీరు చెప్పేది ఏంటంటే దయించి మీరు మర్చిపోవద్దు. అవి మీరు మర్చిపోయి ఆన్లైన్లో చూసి ఏదో ఆడు ఫ్యాషన్ అని చెప్పేసి.
తహసీల్దార్ కె ధనంజయులు మాట్లాడుతూ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం డ్రగ్స్ అమ్మినా, రవాణా చేసినా, కలిగియున్నా శిక్షార్హులు అవుతారని అన్నారు. భారతదేశ భవిష్యత్తు యువతపైనే ఆధారపడి ఉందని, అన్ని రంగాల్లో దేశం పురోగతి సాధిస్తున్న నేపథ్యంలో యువత సన్మార్గంలో నడవాలని అభిప్రాయపడ్డారు.
అదేవిధంగా మనకి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవ మండల పరిషత్ అధ్యక్షుల వారికి, ఎంపీడీఓ గారికి, కురబలకోట ఎస్ఐ గారు, ఇక్కడ ఇంత గ్రాండ్గా అంటే మంచి లొకేషన్స్లో అరేంజ్ చేసి ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడానికి దోహదపడినటువంటి మన కాలేజ్ యాజమాన్యం అందరికీ, మన మంచి యాంకర్ గారికి, బాల బాలికలు అని చెప్పడానికంటే ఇక్కడ చూస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఒక ప్రొఫెషనల్స్ లాగా ఉన్నారు తప్ప మిమ్మల్ని చూసి ఎవరు కూడా డిగ్రీ కాలేజ్ పిల్లలు స్టూడెంట్స్ లాగా మీకు ఇష్టమైన రంగంలో కావచ్చు, లేదంటే పరిస్థితుల ప్రభావంగా మీకు వచ్చిన అవకాశాల్లో కావచ్చు, మంచిగా సెటిల్ అవ్వబోతున్నారు. కాబట్టి వారందరూ కూడా ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా మనకి ఉన్న పరిస్థితులు ఏంటి, పాత పరిస్థితులు ఏంటి, ఇప్పుడు ఎలాగ టెక్నాలజీ అభివృద్ధి చెందుతోంది, ఈ అభివృద్ధి చెందుతున్న మన భారతదేశంలో మనం ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా మంచి మార్గంలో నడవాలి, సో తల్లిదండ్రులు కావచ్చు, గురువులు కావచ్చు, ఎలాగా మంచి పేరు తీసుకురావాలి, తద్వారా మీరు మంచి మార్గంలో నడుస్తూ మీరు అనుకున్న గోల్ని సాధించడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే మంచి స్టేజ్లో ఉన్న వాళ్ళు అవుతారు. కాబట్టి మనకి కాలేజు నేమ్ కూడా తీసుకున్నప్పుడు మనం విశ్వం, సో విశ్వం మీన్స్ యూనివర్స్. సో విశ్వం అంతా కూడా మీరు ఒక్క చోట అనే కాకుండా విశ్వంలో ఎక్కడైనా కూడా డెవలప్ అయ్యి, మనం నిన్న కూడా చూసాం, మనం ఇండియా యొక్క గొప్పదనం, ఇండియా నుంచి ఉన్నవారు మనం నిన్న అమెరికా నుంచి కూడా ఏరోస్పేస్ ద్వారా కూడా ఆ కంట్రీస్తో కూడా పోటీ పడి మనం విశ్వంలో ఎంత గొప్పగా ఇండియా నుంచి ఎదుగుతున్నామో చూస్తున్నారు. కాబట్టి వాటికంతా మార్గం ఏమంటే క్రమశిక్షణతో మెలగడం, అన్నీ పద్ధతిగా పెద్దలను గౌరవిస్తూ మంచి మార్గంలో నడుస్తూ అన్నీ టెక్నాలజీ పెరుగుతున్న దానికి అనుగుణంగా అన్నీ తెలియజేసుకు తెలు తెలుసుకుంటూ ఆ డిసిప్లైన్తో, సెల్ఫ్ డిసిప్లైన్తో మీరు self Narcotic Drugs and Psychotropic Substances Act nineteen eighty five. So Narcotics Drugs Act మేరకు, ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ మేరకు ఎవరికైనా దీంట్లో కేసు రిజిస్టర్ అయితే ఖచ్చితంగా అక్కడున్న మ్యాజిస్ట్రేట్ ద్వారా, అంటే పోలీస్ డిపార్ట్మెంటు తర్వాత మెజిస్ట్రియల్ పవర్స్ ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్ ద్వారా అవన్నీ కూడా కేసు రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి వన్స్ కేసు రిజిస్టర్ అయిందంటేనే అది ఖచ్చితంగా ప్రూవెన్ కేసు కిందనే పరిగణించబడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏవైతే డ్రగ్స్ కలిగి ఉన్నారో, డ్రగ్స్ తీసుకున్నారో, లేదా డ్రగ్స్కి సంబంధించిన కార్యకలాపాలు చేశారో వాటి ప్రూఫ్ ఎవిడెన్స్తోనే కేసు రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి తర్వాత ఖచ్చితంగా దాన్ని ప్రూవ్ చేసుకునేదానికో లేదంటే అవి తప్పని నిరా నిర్ధారించుకునే సందర్భాలు చాలా తక్కువ ఉండవనే చెప్పచ్చు. కాబట్టి ఒక్కసారి ఈ ఎన్డిపిఎస్ యాక్ట్ కింద వాళ్ళకి, ఈ నార్కోటిక్స్ యాక్ట్ కింద వాళ్ళ కేసు రిజిస్టర్ అయితే minimum minimum ten years, so minimum ten years up to twenty years వరకు కూడా వాళ్ళకి ఇంప్రిజన్మెంట్ జరుగుతుంది. తర్వాత మినిమం వన్ ల్యాక్ నుంచి వాళ్ళకి ఫైన్ కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. వీటికన్నిటికంటే మరీ ముఖ్యంగా వన్స్ ఆ డ్రగ్స్లో ఇన్వాల్వ్ అయ్యి కేసు రిజిస్టర్ అయిందంటే వాళ్ళ కెరీర్కి ఖచ్చితంగా అది రెడ్ మార్క్ అవుతుంది. కాబట్టి ఏ ప్రొఫెషన్లో వెళ్ళాలన్నా కూడా ఖచ్చితంగా మనం స్కూల్లో కాలేజీలో మనం స్టడీ అండ్ కాండక్ట్ సర్టిఫికేట్ ఎలాగైతే తీసుకుంటామో, ఇది ఆ స్కూల్లో ఉన్నప్పుడు విద్యార్థి ఏ విధంగా ఏ విధంగా కాండక్ట్ ఉంది అని మాత్రమే అక్కడ ఉన్న టీచర్స్ సర్టిఫై చేయగలరు. బట్ స్కూల్ అయినా బయట అయినా ఎక్కడైనా కూడా సొసైటీలో ఎక్కడైనా కూడా తప్పు జరిగి ఈ డ్రగ్స్ కింద కానీ కేసు రిజిస్టర్ అయితే ఖచ్చితంగా మనకి అక్కడ ఉన్నటువంటి ఆ సంబంధిత పోలీస్ స్టేషన్లో అవన్నీ కూడా ఉంటాయి. ముందు మనకి మాన్యువల్ ఉన్న సిస్టమ్స్ అంతా కూడా లేవు ఇప్పుడు. సో ఎవ్రీథింగ్ is online కాబట్టి ప్రతి కేసు కానీ ప్రతి డీటెయిల్స్ కానీ మనకి ఆన్లైన్లో రిజిస్టర్ అవుతాయి. కాబట్టి ఎక్కడ ఎవరున్నా కూడా ఏ స్టేట్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ డేటా ఆన్లైన్లో తీసుకోగలరు. లేదా ఎక్కడైతే వాళ్ళు ఉన్నారో అక్కడ నేటివ్ నుంచి కూడా వాళ్ళు ఆ కాంటాక్ట్ తర్వాత ఇవన్నీ కూడా కేసెస్ క్యారెక్టర్ సర్టిఫికేట్ అంతా కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి లైఫ్లో చాలా కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో డ్రగ్స్కి సంబంధించి సార్ చెప్పినట్టుగా డ్రగ్స్ ఎవరైతే బాడీలోకి తీసుకున్నారో, ఎవరైతే దాన్ని డ్రగ్స్ వాడారో వారు మాత్రమే శిక్షార్హులని కాదు. డ్రగ్స్కి సంబంధించి ఏవైతే మన బ్యాండ్ మెటీరియల్స్ ఉన్నాయో ట్రాన్స్పోర్ట్ చేసినా వీరు అంటే ట్రావెలింగ్లో కావచ్చు, మనకి త్రూ ఏ ఏ ఏ రకమైన ట్రాన్స్పోర్ట్ అయినా, సో బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, లేదంటే ఫ్లైట్స్ కావచ్చు, తర్వాత ఆ షిప్లో కావచ్చు. సో ఏ విధంగా ట్రాన్స్పోర్ట్లో ఎక్కడ కలిగి ఉన్నా, వారి దగ్గర ఉన్నా, లేదంటే వాళ్ళు అమ్మినా, అమ్మిన వాళ్ళు నేరస్తులు, కొన్న వాళ్ళు నేరస్తులు. కాబట్టి దాన్ని వాడిన వాళ్ళు ఖచ్చితంగా నేరస్తులు అవుతారు. సో ఎటువంటి డ్రగ్స్కి సంబంధించి వారి దగ్గర ఆధారాలు ఉన్నా కూడా ఖచ్చితంగా దాని కింద నేరస్తులు అవుతారు. ఈ నేరస్తులు ఒక్కసారి రుజువు అయితే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది తప్పదు, శిక్ష నుంచి తప్పించుకోవడానికి లేదు. అలాంటి వాటిని లైట్గా తీసుకోవడానికి లేదు. సో అలాంటి శిక్షలకి వేరెవరు కూడా అంటే వాళ్ళకి సిఫార్సు చేయడమో, రికమెండ్ చేయడమో, లేదంటే సపోర్ట్ రావడమో కూడా ఉండదు. సపోర్ట్ వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా డ్రగ్స్కి సంబంధించి ప్రోత్సహించారు, లేదంటే డ్రగ్స్ వాళ్ళు చేయమనే చెప్పారు కాబట్టి వాళ్ళని కూడా అక్యూజ్గా చేర్చడం జరుగుతుందే తప్ప ఇవన్నీ ఎంత రికమెండేషన్ చేసినా ఏం చేసినా కూడా ఖచ్చితంగా దాని నుంచి తప్పించుకోవడం కుదరదు. ఇవన్నీ దీంట్లో ఉన్న శిక్షలు అయితే మన డ్రగ్స్ వాడడం వల్ల సో ఎంత దుష్పరిణామాలు ఉంటాయనేది అందరూ కూడా మీరు మేజర్స్ మంచి మెచ్యూరిటీ మైండ్ ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అవన్నీ కూడా మంచిగా తెలిసినవే. కాబట్టి ఈ డ్రగ్స్ ఎవరైనా వాడినా, డ్రగ్స్ తీసుకున్నవారు కావచ్చు, ఫిజికల్గా, మెంటల్గా, సైకాలజికల్గా ఖచ్చితంగా వాళ్ళు అంటే హాఫ్ మెంటల్ అయినట్టే వాళ్ళు ఒక్కసారి తీసుకున్నారంటే ఖచ్చితంగా మైండ్ అనేది సక్రమంగా పనిచేయదు. సో మైండ్ పని చేయనప్పుడు వారికి అది జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళు విపరీతంగా అంటే భయంకరంగా వాళ్ళు బిహేవ్ చేయడం ఉంటుంది. అంటే వితౌట్ హ్యుమానిటీ, వితౌట్ రిలేషన్షిప్, లేదా ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో కూడా అర్థం కాకుండా, అంటే ఇంట్లో ఉన్నారా, రోడ్లో ఉన్నారా, వీధిలో ఉన్నారా, ఏమున్నారా, ఏం చేస్తున్నారు, ఏ సిగ్గు లజ్జ ఏమి ఉండదు వారికి. ఏమీ లేకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో అంటే వీళ్ళు రిలేటివా కాదా. సపోజ్ జెంట్ అనుకోండి, అతను ఆ ఇల్లీగల్ యాక్టివిటీ చేయడానికి ప్రేరేపిస్తుంది అది.
ముదివేడు ఎస్ఐ దిలీప్ కుమార్ మాట్లాడుతూ మాదకద్రవ్యాల నివారణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇలాంటి సందర్భాల్లో ఎక్కడైనా డ్రగ్స్, మాదకద్రవ్యాల క్రయ విక్రయాలు వంటి చట్టవ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు.
మనకు మూలాలు ఉన్నాయో ఆ మూలాల దగ్గర అవేర్నెస్ క్యాంపస్ ఈ క్యాంపెయిన్ చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అలాగే జనరల్గా ఈ కాలేజీలు ఓపెన్ అయినప్పుడు మిడిల్లో మళ్ళీ ఎండింగ్లో కూడా ప్రతిసారి కూడా మేము అవేర్నెస్ ఇస్తూ ఉంటాము. ఈ అందులో భాగంగా ఈరోజు మన విశ్వం కళాశాలను ఎంచుకోవడం జరిగింది. ఇందాక మన తహసీల్దార్ గారు చెప్పినట్టు మీరు చాలా చక్కగా, చాలా అసలు స్మార్ట్గా స్టూడెంట్స్ ఒక మంచి బిహేవియర్గా ఉన్నారు. మాట్లాడొద్దండి దయచేసి. ప్రజెంటు యద్భావం తద్భవతి, మీరేమనుకుంటున్నారు మనం ఏమనుకుంటున్నామో అదే జరుగుతుంది. నువ్వు కలగనాలి, ఆ కళను సాధించుకోవాలి. పక్కనోని కళ దగ్గరికి వెళ్ళి నీ కళలో నేను వస్తానంటే కనుక కాదు. వినండి అమ్మా, ప్రజెంటు సిచ్యువేషన్లో ఏమవుతుందంటే పులిని చూసి నక్క వాత పెట్టుకునింది, వాడెవడో రింగు రింగులుగా పొద పొగ వదులుతున్నాడు, వాడెవడో స్పీడ్గా బండి డ్రైవ్ చేస్తున్నాడు, వాడెవరో రిచ్నెస్గా ఖర్చు పెడుతున్నాడు, వాళ్ళ డ్రెస్సులు బాగున్నాయి, వాడి హెయిర్ స్టైల్ బాగుంది, వాడి పద్ధతి, వాడు మాట్లాడే విధానం ఇంకొక రకంగా ఉంది, వాని ఇన్స్టాగ్రామ్లో పదివేల లైక్స్ ఉన్నాయి, పదివేల ఈ ఇన్స్టా ఫాలోవర్స్ ఉన్నారు, నా దగ్గర లేరు, నా ఫేస్బుక్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు అని మన టోటల్గా ఎంటైర్ ప్రతి ఒక్కరు కూడా ఇదనే ఒకరిని చూసేది నేను వాన్లా లేనే అని చెప్పి బాధపడుతున్నారు. అందులో భాగంగా కూడా ఇది ఒక తులసి వనం. తులసి వనంలో ఒక గంజాయి మొక్క మొలుస్తుంది, ఎవడో ఒక ఎదవ వస్తాడు. ఆ ఎదవ వచ్చినప్పుడు వాడు ఈ గంజాయి స్టార్ట్ చేయడం కానీ మత్తు పదార్థాలు కానీ తాత్కాలికంగా ఆనందం ఏదైతే వస్తుందో ఈ ఆనందాన్ని మీ అందరికీ పంచాలనుకుంటాడు. మీరు కూడా చెడుకు యాక్చువల్గా చెడుకు తొందరగా బానిస అయిపోతారు, అట్రాక్ట్ అవుతారు ఎవరైనా సరే. ఆ చెడులో భాగంగా మనం ఒకరు, ఇద్దరు, ముగ్గురు అలా ఒకరిని చూసి ఒకరు టోటల్ ఎంటైరు దాటు కప్పదాటు అంటారు కదా, అట్లా ఎగిరెగిరి ఎగిరెగిరి చెడుకు వ్యసనం అయిపోయి మన తల్లిదండ్రులకు జీవితం నేర్పించే కళాశాలకు మొత్తం ఎంటైర్ చెడ్డ పేరు తెస్తారు. ఈ చెడ్డ పేరు తెచ్చేదానికి ప్రధాన కారణం ఏమంటే మన స్నేహాలు. మనం ఎవరితో అయితే తిరుగుతామో వాళ్ళ ఆలోచనలను మనం ప్రభావితం, మనల్ని మన మెదడుని ప్రభావితం చేయడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ గంజాయి అనేది టోటల్గా మనల్ని నియంత్రించే, మన మానవ శరీరంలో నియంత్రించే మెదడు పదమూడు వందల యాభై గ్రాముల ఒక మెదడు. ఆ మెదడును ఐదు గ్రాముల ఒక గంజాయి నియంత్రిస్తుంది. మనం చేసే ప్రతి పనిని కూడా ఆ గంజాయి తాగిన తర్వాత అది కంట్రోల్లోకి తీసుకొని ఎంటైర్ మన వ్యక్తిత్వాన్ని, మన ఆలోచనను డామినేట్ చేసి దానికి అనుగుణంగా ఆ మత్తులో మనం ఏం చేస్తామో మనకే తెలియకోకుండా ఆ ఆ బిహేవియరు మారిపోతూ ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల ఎవరైతే తాగుతారో వాడికి ఆనందంగా అనిపిస్తుంది తాత్కాలికంగా. వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత వాడు శారీరకంగా మానసికంగా డల్ అయిపోయి కళ్ళు అన్ని బక్కచిక్కిపోయి గుడ్లన్నీ ముందుకు వచ్చి రెడ్గా మారిపోయి, మన కనుగుడ్లు పొడిగుడ్లు కాదు, రెడ్గా మారిపోయి బాడీ అంతా బక్కగా అయిపోయి, చూసేదానికి మొహం మీద చెంపలు అన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయి ఆ ఎముక ఒకటి అస్థిపంజరం స్కెల్టన్ ఉంటుంది కదా, అది బయటకు వచ్చేసి అష్ట దరిద్రం. మాట్లాడద్దమ్మా మహిళలు, మీకు కూడా, మీరు మా మీకోసమే వచ్చింది మేమంతా. మీరు మాట్లాడితే మీ కళాశాల చెడ్డ పేరు వస్తుంది. ఈ విధంగా ఏదైతే బాడీలో మార్పులు వస్తాయో ఈ బాడీలో మార్పుల వల్ల టోటల్గా వాడు థర్టీ ఓ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వాడు కంపల్సరీ సూసైడ్ చేసుకుంటాడు. ఎందుకంటే చెడు దగ్గర ఎవరు ఎక్కువ కాలం ఉండలేరు. అల్టిమేట్గా గెలిచేది మంచి. ఆ మంచితనంలో ఎవరైనా చెడు త్వరగా వ్యాప్తి చెందుతుంది, అంతమొందిస్తుంది. కానీ మంచి అనేది అల్టిమేట్గా గెలిచేది మంచి. మీరు నిలబడి కీర్తి పతాకలు, కీర్తి ప్రతిష్టలు రావాలన్నా కానీ మంచితోనే వస్తుంది, చెడుతో రాదు. అంతే కదా. ఇప్పుడు మీ కళాశాలలో ఏదైతే జరుగుతూ ఉందో ఈ ప్రోగ్రామింగ్ నెక్స్ట్ తర్వాత డిసిప్లినరీ డిసిప్లినరీ కమిటీస్ వస్తాయి. ఏం సార్ ఉన్నాయా? జీవిస్తున్న తల్లిదండ్రులు ఏం కావాలి, ఈ తల్లిదండ్రుల పరిస్థితి ఏమి, నీ చుట్టూ ఉండే వాళ్ళ పరిస్థితి ఏమి, మన ఫ్యామిలీ మెంబర్స్ ఏమి. రేపు పొద్దున ఏదైనా మ్యాచెస్ చూసినప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అంటారు. వాళ్ళ ఇంట్లో సో అండ్ సో ఈ మాదిరి వీడు బానిస అయిపోయినాడు అంటే కన్నా నెక్స్ట్ వాళ్ళు కూడా అలాగే ఉండొచ్చు. Human tendency. వాడు సూసైడ్ చేసుకొని ఉరేసుకొని చనిపోయినాడు అంటే కన్నా, వాడు పెట్ట ఏదన్నా పెనాయిల్ కానీ ఇంకోటి ఇంకోటి తాగి చనిపోయినాడు అంటే కన్నా నెక్స్ట్ తరం కూడా అలానే చేస్తారనే ఒక నానుడు ఉంది. అలానే జరుగుతూ ఉంటాయి కూడా.
కార్యక్రమంలో వారితో పాటు principal doctor Raghunatha Reddy, M P D O Gangaiah, M E O Dwarakanath, M P P Bhudevi, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని శ్రీసాయి విద్యాసంస్థల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ కెపివి సుబ్బయ్యకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్ ఇన్నోవేటివ్ రీసెర్చ్ అవార్డు కు ఎంపికైనట్లు ఆ కళాశాల assistant director doctor M Sudhakar Reddy ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు గురువారం హైదరాబాద్లో కంప్యూటర్ సొసైటీ ఆఫ్ ఇండియా ఈ అవార్డును ప్రదానం చేసినట్టు డాక్టర్ సుధాకర్ రెడ్డి స్పష్టం చేశారు. రాయచోటిలో శ్రీసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో పాఠశాల, జూనియర్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాలను స్థాపించి గత రెండున్నర దశాబ్దాలుగా వేలాది మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతూ ఆయన చేస్తున్న సేవలకు గుర్తింపుగా ఈ పురస్కారం లభించిందన్నారు. అవార్డు పొందిన సుబ్బయ్యకు కళాశాల assistant director doctor M Sudhakar Reddy, principal doctor V Balaji, vice principal doctor V Venkataramana, విభాగాధిపతులు, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. గ్రామాల్లో చెత్తరహిత సమాజాన్ని నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిన నేపథ్యంలో అందుకు తగిన విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. ప్రతిరోజు ఆయా పంచాయతీల పరిధిలోని అన్ని గ్రామాల్లోని చెత్త సేకరణకు అధికారులు శ్రీకారం చుట్టారు. గురువారం అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం తెట్టు పంచాయతీ కార్యదర్శి రామప్ప అన్ని గ్రామాల్లో పర్యటించి పంచాయతీ కార్మికులచే చెత్త సేకరణ దగ్గరుండి చేయించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు టీడీపీ నాయకులు ఒట్టికొండ రెడ్డిశేఖర్, గోపాలకృష్ణ, ఆదప్ప, మాజీ ఎంపీటీసీ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.